మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి జూబ్లీ హిల్స్ బైపోల్లో నవీన్ యాదవ్ గెలిపించండి, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు. రెండో అంశానికి వచ్చేసరికి వాణిజ్య వ్యాపార సంస్థలకు తుఫాను బాధితులను విధిగా ఆదుకోండి, మంత్రి శ్రీధర్ బాబు గారి విజ్ఞప్తి. దక్షిణాది రాష్ట్రాలు కలిసి రావాలి, తెలంగాణ మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా రూపుదిద్దబోతుంది. ఓకే, అజారుద్దీన్ కు హోంశాఖపై కన్ను, మంత్రివర్గ విస్తరణకు సూచనలు కనిపిస్తా ఉన్నాయి. అదేవిధంగా సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావులకు నామినేటెడ్ పోస్టుల భర్తీ. ఆ నిన్న ఏదైతే జూబ్లీహిల్స్ ప్రచారంలో ఓ వైపు ఆ రేవంత్ రెడ్డి, మరోవైపు మంత్రులంతా, ఆ దానికి సంబంధించి కేటీఆర్ సారీ కేసీఆర్ కనికరం లేని దుర్మార్గుడు, కంటోన్మెంట్ ఎన్నికల్లోనూ సానుభూతిని ప్లే చేశారు, అయినా అభివృద్ధి నినాదంతో అక్కడ గెలిచాం. బీఆర్ఎస్ the sentiment, మాది డెవలప్మెంట్, వారస్తే ఇప్పుడు వచ్చే పథకాలు బంద్ అవుతాయి. పీజేఆర్ మరణిస్తే బైపోల్ ఏకగ్రీవం కాకుండా టీఆర్ఎస్ అభ్యర్థిని పోటీ పెట్టలేదా? బిల్లా రంగాలు వచ్చి ఓట్లు అడిగితే స్తంభానికి కట్టేసి కరెంట్ షాక్ ఇవ్వండి. బీజేపీ బీఆర్ఎస్ the Fevicol బంధం. నంగనాచి కిషన్ రెడ్డి మెట్రో మూసీకి అడ్డుపడతా ఉన్నాడు. జూబ్లీహిల్స్ ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లకు అభివాదం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ కనికరం లేని దుర్మార్గుడని రెండు వేల ఏడులో కాంగ్రెస్ నేత పీజేఆర్ ఆకస్మిక మరణం తర్వాత ఒక గొప్ప నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి పీజేఆర్ మరణిస్తే కూడా ఆ ఎన్నికపై కేసీఆర్ అప్పుడు టిఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించింది అని చెప్తా ఉన్నారు. ఆ దాంతో పాటుగా ఈటెక్కిన జూబ్లీహిల్స్ ప్రచారము, పదేళ్లు దోచుకున్న దొంగలు మళ్ళీ వస్తున్నారు, ఉప ఎన్నికల్లో వాళ్లకు కర్రు కాచి వాత వేస్తారంటే జూబ్లీహిల్స్ ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి. సొంత ఆడబిడ్డను అవమానించిన వాళ్ళు మహిళలను గౌరవిస్తారా? ఆటో వాలాను బిల్లా రంగాలు రెచ్చగొడుతున్నారు. ఫ్రీ బస్సు బంద్ చేయాలని కేటీఆర్ హరీష్ చూస్తున్నారు. గంజాయి డ్రగ్స్ పెంచి పోషించిన వాళ్ళు రౌడీలా, పేదలకు అండగా ఉండేటోళ్ళు రౌడీలా. హైదరాబాద్ అభివృద్ధిని కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారు. బీఆర్ఎస్ తో కుమ్మక్కై మెట్రో మూసీ ప్రాజెక్టును ఆపుతున్నాడని ఫైర్. జూబ్లీహిల్స్ లో C M road show, corner meetings. Panchayat ఎక్కడ ఉప ఎన్నిక జరిగినా సెంటిమెంట్ ను రగల్చగొట్టి, ఏదైతే కంటోన్మెంట్ లో సాయన్న చనిపోతే కూడా అక్కడ కూడా సెంటిమెంట్ ను రగల్చగొట్టి, ఆమె వాళ్ళ లాస్యనందిని ఆమె మీద కూడా సెంటిమెంట్ ను రగల్చగొట్టి ఓట్లు పొందాలనే ప్రయత్నం చేసినప్పటికీ ప్రజలు ప్రభుత్వం వైపే ఉన్నారు. కంటోన్మెంట్ లో మేమే గెలిచాం, రేపు జూబ్లీ హిల్స్ లో కూడా నవీన్ యాదవ్ గెలుపు ఎవరు అడ్డుకోలేరు. నవీన్ యాదవ్ గెలుపు వల్ల జూబ్లీ హిల్స్ ప్రజలకు మరింత లబ్ధి చేకూరుతుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఆ ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు ఒక కీలక ప్రకటన చేయడం జరిగింది. దానికి సంబంధించి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో తుఫాను బాధితులను ఆదుకోవాల్సిన సామాజిక బాధ్యతగా, ఆ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా IT industries సంస్థలు, తెలంగాణకే మణిమాణిక్యంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థలన్నీ తుఫాను బాధితులను విధిగా ఆదుకోవాలని సిఎస్ఆర్ ప్రకారం కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ చూపించాలని కోరడం జరిగింది. దానికి సంబంధించి తుఫాను బాధితులను ఆదుకోండి మంత్రి శ్రీధర్ బాబు గారు, సామాజిక బాధ్యతగా నిత్యావసరాలు, మందులు అందించండి, సహాయ పునరావాస శిబిరాలు ఏర్పాటు చేయండి, పారిశ్రామిక వాణిజ్య సంస్థలకు మంత్రి శ్రీధర్ బాబు గారు విన్నపం. ఏదైతే రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల పాటు వర్షం పడి తుఫాను పరిస్థితుల వల్ల నష్టపోయిన ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు. ప్రపంచంతో పోటీ పడేలా కలిసి పనిచేద్దాం, దక్షిణాది రాష్ట్రాలు కలిసి రావాలి, తెలంగాణను మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతాం, కీలక పారిశ్రామిక కారిడార్ గా ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్య ప్రాంతం రాష్ట్ర IT industrial ministry Sridhar Babu గారు ప్రపంచంలోని అత్యుత్తమ వాటితో పోటీపడేలా make in south scale for the world ఆర్థిక వ్యవస్థను నిర్మించేందుకు దక్షిణాది రాష్ట్రాలు కలిసి పనిచేయాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు పిలుపునిచ్చారు. తమ ప్రభుత్వం దృష్టిలో జీడిపి అంటే కేవలం గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ కాదని, gross empowerment of people G E P అని అన్నారు. శుక్రవారం బేగంపేటలోని ఐటీసీ కాకతీయలో నిర్వహించిన Conference of Indian Industry C I I Southern Regional Council సమావేశంలో driving industrial growth and innovation Telangana road map to three billion dollars economy అనే అంశంపై ఈయన కీలక ఉపన్యాసం చేశారు. భారత్ పదిహేను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారే ప్రయాణంలో తెలంగాణను కీలక భాగస్వామిగా మార్చుతామన్నారు. తెలంగాణను ఇరవై నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామని వివరించారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి హైదరాబాద్ జీడిపి మూడు వందల యాభై బిలియన్ డాలర్లకు చేరేలా తీర్చిదిద్దుతామన్నారు. ఓఆర్ఆర్ త్రిబుల్ ఆర్ఆర్ మధ్య ప్రాంతాన్ని కీలకమైన పారిశ్రామిక ప్రాంతంగా కారిడార్గా అభివృద్ధి చేస్తామన్నారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రావాలని పారిశ్రామికవేత్తలను కోరారు. కార్యక్రమంలో C I I Southern Region Chairman Thomas John Muthoot, Deputy Chairman Ravichandran, C I I Telangana Council Chairman Shivaprasad Reddy, Vice Chairman Gautam Reddy తదితరులు పాల్గొన్నారు. ఏ దేశమేగినా ఎందుకు కాలేడినా పొగడరా నీ తల్లి భూమి తెలంగాణను అన్నట్టుగా తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలంగాణ ఉజ్వల సామర్థ్యాన్ని సౌత్ రీజనల్ దక్షిణాది రాష్ట్రాలు కలిసి పనిచేసినట్టయితే భారతదేశానికి ఒక వెన్నెముకగా తెలంగాణ రాష్ట్రం నిలబడుతుందని, అందుకు దక్షిణాది రాష్ట్రాలు కలిసి ప్రయాణం చేయాలని, జీసీసీలు పెట్టుబడులు ఈ విధంగా ఏ రంగంలో చూసినా దక్షిణాది రాష్ట్ర product make in south product గా ఉండాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా తుఫాను బాధితులను ఆదుకోండి కార్పొరేట్ సంస్థలకు మంత్రి శ్రీధర్ బాబు గారు పిలుపు.
మెంతా తుఫాను భారీ వర్షాలకు తీవ్రంగా నష్టపోయిన ప్రజలను ఆదుకునేందుకు ఆపన్నహస్తం అందించాలని పారిశ్రామిక వాణిజ్య సంస్థలకు మంత్రి శ్రీధర్ బాబు పిలుపునిచ్చారు. ముఖ్యంగా భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాలోని పౌరులు, రైతుల కోసం సహాయ పునరావాస శిబిరాలు నిర్వహించాలని పలు సంస్థలకు లేఖలు రాశారు. సామాజిక బాధ్యతగా నిత్యావసర వస్తువులు, ఔషధాలు, వైద్య సహాయం అందించాలని వారు కోరడం జరిగింది. మంథని మారుమూల ప్రాంతమైనటువంటి థైలాండ్ ప్రాంతమైనటువంటి గోదావరి పరిసర పరివాహక ప్రాంతమైనటువంటి వరదలతో అల్లకల్లోలమైనటువంటి ఆ ప్రాంతాన్ని ఆదుకోవాల్సిందిగా ఇండస్ట్రీలకు మంత్రి శ్రీధర్ బాబు గారు విధిగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇంకా మూడో అంశం సరే, నిన్న కమాన్పూర్, మంథని, ముత్తారం, కాటారం మండలాలకు సంబంధించి ఆ దుద్దిల్లా శ్రీనుబాబు గారు యూత్ ఐకానిక్ గా ఉన్నటువంటి డైనమిక్ లీడర్ గా ఉన్నటువంటి ఆ దుద్దిల్లా శ్రీనుబాబు గారు కమాన్పూర్ మండలంలోని ఆర్కే ఫంక్షన్ హాల్లో ఆ వారి వ్యక్తిగత సహాయకులు మురళి వాళ్ళ మేనకోడలు వివాహానికి, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ నాయకునిగా ఉన్నటువంటి ఆ కొంతం నిరంజన్ వివాహానికి, అదేవిధంగా ఆ నాగారం గ్రామ శాఖ అధ్యక్షుడిగా ఉన్నటువంటి యాదగిరి రాజయ్య గారి కుమారుని వివాహానికి, అదేవిధంగా ఉండేటి రాజేష్ కుమార్తె వివాహానికి ఆ నిన్న దుద్దిల్ల శ్రీనుబాబు గారు రావడం జరిగింది. ఆశాంతం మంథని నియోజకవర్గ ప్రజానికం తమ కుటుంబం అని, తమ కుటుంబ సభ్యులకు మంచి చెడు, దుఃఖం, బాధ, సంతోషంలో అన్నింట్లో మా కుటుంబం పాలు పంచుకుంటుందని మరోమారు దుద్దిల్ల శ్రీనుబాబు గారు నిన్న ఆశాంతం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమైనటువంటి మా అంతని నియోజకవర్గంలో ప్రారంభమైనటువంటి వారి ఆ పలకరింపులు రాత్రి రెండు గంటల వరకు కూడా ఆ మంథని నియోజకవర్గానికి సంబంధించిన పలు కుటుంబాలను పరామర్శ చేసి పలకరింపులు చేసి వారి కుటుంబాలను ఆ సో మమేకమయ్యారు. ఇకపోతే అజారుద్దీన్ ఆ భారతదేశ క్రికెట్ కు వన్నె తెచ్చినటువంటి అజారుద్దీన్ కు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గంలో ఆ చోటు కల్పించింది. ఆ హోంశాఖపై అజారుద్దీన్ నజర్ అధిష్టానం వద్ద నూతన మంత్రి పెద్ద ఎత్తున లాబీ, ప్రయారిటీ పోర్ట్ఫోలియో ఇవ్వాలని పట్టు, అందుకే శాఖల కేటాయింపు ఆలస్యం. నా గురించి దేశమంతా తెలుసు, మంత్రి కిషన్ రెడ్డి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారంటున్న అజారుద్దీన్. ఏ శాఖ ఇచ్చినా కష్టపడి పనిచేస్తా, గవర్నర్ సమక్షంలో మంత్రిగా ప్రమాణం తర్వాత మీడియాతో అజారుద్దీన్, సీఎం రేవంత్ మంత్రుల శుభాకాంక్షలు.
ప్రభుత్వ తెలంగాణ ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టుల భర్తీ జరగనున్నది. సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి పెద్ది సుదర్శన్ సారీ సుదర్శన్ రెడ్డి గారికి క్యాబినెట్ హోదా కలిగి నా మంత్రివర్గ భేటీకి ప్రత్యేక ఆహ్వానితుడుగా ప్రభుత్వ సలహాదారుడుగా వారికి ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ఆరు గ్యారంటీల బాధ్యత కూడా సుదర్శన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. అదే విధంగా మంచిర్యాల జిల్లాకు సంబంధించిన మరో సీనియర్ నాయకుడు ఆ సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ గా ప్రేమ్ సాగర్ రావు క్యాబినెట్ హోదాతో రాష్ట్ర ప్రభుత్వ నియామకం. ఊరిస్తున్న క్యాబినెట్ బెర్తులు ఆ గందరగోళంలో రాజ్ గోపాల్, మల్రెడ్డి, బాలునాయక్ మంత్రి పదవి కోరిన సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావులు నామినేట్ పదవులతో సరిపెట్టిన అధిష్టానం మిగిలినవి రెండే పోస్టులు మంత్రివర్గ ప్రక్షాళన టైంలో భర్తీ. అప్పుడే విజయశాంతి, మదన్ మోహన్, ఆది శ్రీనివాసులకు ఛాన్స్. రాజ్ గోపాల్ రెడ్డి, బాలునాయక్, మల్రెడ్డి రంగారెడ్డిలు ఇంకా ఊగిసలాటలోనే ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. ఓకే, ఇంకేం నడుస్తా ఉంది? మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you, thank you, thank you.